హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో పెళ్లి అయిన హీరోలను రెండో పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ ఎవరో తెలుసుకుందాం. హీరోయిన్ శ్రీదేవి. ఈమె బాలీవుడ్ సినిమాల దర్శకుడైన బోనీ కపూర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అప్పటికే బోనీ కపూర్కి తన మొదటి భార్య ద్వారా ఇద్దరు పిల్లలున్నారు. అయినప్పటికీ ఆమెకు విడాకులిచ్చి ఈయన శ్రీదేవిని 1996లో పెళ్లి చేసుకున్నాడు. అలాగే ముందుగానే పెళ్ళైన వ్యక్తిని పెళ్లి చేసుకున్న మరొక హీరోయిన్ విజయ నిర్మల గారు. ఈవిడ కృష్ణ గారితో కలిసి అనేక సినిమాలలో నటించింది. ఆ సమయంలోనే వీరిద్దరూ ప్రేమించుకొని రెండో పెళ్లి చేసుకున్నారు. అలాగే హీరోయిన్ రేణుకా దేశాయ్. ఈమె కూడా పెళ్ళైన పవన్ కళ్యాణ్ గారిని రెండో పెళ్లి చేసుకుంది. కానీ ఈవిడ ప్రేమించే సమయానికి పవన్ కళ్యాణ్ గారు తన మొదటి భార్యతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రేణుకా దేశాయ్తో సహజీవనం చేసి ఆమెను 2009లో పెళ్లి చేసుకున్నారు. అలాగే అలనాటి హీరోయిన్ శారద గారు కూడా అప్పటికే పెళ్ళైన చలం గారిని ప్రేమించి రెండో వివాహం చేసుకున్నారు. అలాగే మహానటి సావిత్రి గారు కూడా అప్పటికే వివాహమైన శివాజీ గణేశన్ను ప్రేమించి రెండవ వివాహం చేసుకున్నారు. అలాగే హీరో కమల్ హాసన్ గారిని కూడా అతనికి ముందుగానే పెళ్ళైందని తెలిసి కూడా ఇద్దరు హీరోయిన్స్ ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారిలో ఒకరు సారిక, అలాగే మరొకరు గౌతమి. అలాగే హీరోయిన్ అమల గారు కూడా అప్పటికే వివాహమైన నాగార్జున గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే హీరోయిన్ రాధిక గారు కూడా తన భర్తకు విడాకులిచ్చి ఆల్రెడీ పెళ్ళైన శరత్ కుమార్ గారిని రెండో వివాహం చేసుకున్నారు. అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ పవిత్ర కూడా అప్పటికే 3 పెళ్లిళ్ళు చేసుకున్న నరేష్ గారిని మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. అలాగే బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్ కూడా అప్పటికే వివాహమైన సైఫ్ అలీ ఖాన్ను ప్రేమించి రెండో పెళ్లి చేసుకుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా ఆల్రెడీ పెళ్ళైన హీరోలను పెళ్లి చేసుకున్న హీరోయిన్స్ ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.